కాంగ్రెస్ పార్టీ చాలా దుర్మార్గమైనటువంటి పాలన కొనసాగుతూ ఉంది. నిన్నటిదాకానేమో ప్రశ్నించిన వాళ్ళ మీద దాడులు, ఈరోజేమో తెలంగాణ తల్లి అవమానపరిచే విధంగా తెలంగాణ తల్లిని ఏర్పాటు చేద్దాం అనుకున్నటువంటి స్థలంలో మరి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేసి యావత్ తెలంగాణ ప్రజానికాన్ని మరి అవమానపరిచినటువంటి కాంగ్రెస్ పార్టీ మరి ప్రజాపాలన అని చెప్పుకోవడానికి సిగ్గుపడాలి. మరి ఇప్పటికైనా ప్రజలు కాంగ్రెస్ పార్టీ అంతర్గత ఎజెండా నిజ స్వరూపాన్ని తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా మరి తెలియజేస్తా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ప్రజానికాన్ని. ఎందుకంటే ఎన్నికల్లో అనేక హామీలు ఇచ్చి ఎన్నికల్లో హామీ అనేక హామీలు ఇచ్చి అమలు చేయలేక మరి ప్రజల్ని మూడు డైవర్ట్ చేయడం కోసం ఇటువంటి దొంగ నాటకాలు ఆడుతుంది. హైడ్రా పేరుతో ఒకటి, కాళేశ్వరం పేరుతో ఒకటి, ఇట్లా రకరకాలుగా శ్వేతపత్రాల పేరుతో గందరగోళం చేస్తూ ప్రజానికాన్ని గందరగోళపరిచేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. మరి తెలంగాణ తల్లిని ఈరోజు అవమానపరిచిందంటే ఒక్కసారి మనందరం ఆలోచించాలి. అందరూ కూడా దీన్ని పూర్తిగా ఖండించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రజల్లోనే ప్రజల్ని చైతన్యపరుస్తూ, ఎప్పటికప్పుడు చైతన్యపరుస్తూ మరి ప్రశ్నిస్తూ ఈ రాష్ట్రంలో హామీలు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేసేంత వరకు ఇట్లా తెలంగాణ తల్లిని అవమానపరిస్తే చూస్తూ ఊరుకునేటువంటి ప్రసక్తే లేదు అని చెప్పేసి ప్రజాక్షేత్రంలో కాంగ్రెస్ పార్టీని నిగ్గు తేల్చడానికి బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉందని చెప్పేసి తెలియజేస్తూ మరి ప్రజలందరూ కూడా ఇప్పటికైనా కానీ కాంగ్రెస్ పార్టీ నిజ స్వరూపాన్ని తెలుసుకోవాలి. ఈ దొంగ హామీలు అమలు చేసేంత వరకు బీఆర్ఎస్ పార్టీతో కలిసి నడవాలని చెప్పేసి మరి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్, జై తెలంగాణ, జై కేసీఆర్.